సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ రైతుల గుడ్ న్యూస్, రైతు బంధుపై ప్రభుత్వం కీలక అప్డేట్. తెలంగాణ రైతులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రైతు బంధు పథకం అనేది రైతు భరోసాగా మారబోతుంది. పేరు మారడంతో పాటు ఆర్థిక సాయం కూడా పెరగనుంది. ఈ పథకం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అనేది, రైతులకు పెట్టుబడి ఎంత అందుతుంది అనే అంశాలపై ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారెంటీలో ఇప్పటి వరకు నాలుగు పథకాలను ప్రారంభించారు. మహాలక్ష్మి గ్యారెంటీలో భాగంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంపు, ఐదు వందలకే ఎల్పిజి సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తుంది. అయితే రైతు బంధు ఇక రైతు భరోసా. ప్రస్తుతం తెలంగాణలో రైతు బంధు పథకం అనేది అమల్లో ఉంది. ఈ పథకం కింద గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరాకి పదివేల రూపాయల సాయం అందించింది. దాన్నే ప్రస్తుతం యాసంగిలో కొనసాగించింది. పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. వచ్చే వానాకాలం నుంచి రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మార్చనుంది. ఈ పథకం కింద రైతులకు, కౌలు రైతులకు పెట్టుబడి సాయంగా ఏడాదికి పదిహేను వేల రూపాయలు అందించనున్నారు. వచ్చే వానాకాలం నుంచి రైతు భరోసా పథకాన్ని వచ్చే వానాకాలం నుంచి అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సాధారణంగా జూన్లో ఋతుపవనాలు వచ్చిన తర్వాత వానాకాలం సాగు మొదలవుతుంది. ఆ సమయంలో రైతులకు పెట్టుబడి అందించాలని రేవంత్ సర్కార్ భావిస్తుంది. మరో విషయం ఏంటంటే రైతు భరోసా అనేది కేవలం సాగు భూములకు మాత్రమే ఇవ్వనున్నారు. గత ప్రభుత్వం రైతు బంధు ద్వారా లక్షలాది అనర్హులకు కూడా రైతు బంధు ఇచ్చింది. సాగు చేయని గుట్టలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా రైతు బంధు ఇచ్చినట్టు గుర్తించారు. మరోవైపు ఆర్థికంగా ఉన్న వారికి రైతు బంధు ఇవ్వడంపై విమర్శలు కూడా వస్తున్నాయి. ఈ తరుణంలో అర్హులకే ఈ రైతు భరోసా ఇచ్చేలా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. రెండు వేల పద్దెనిమిది రైతు బంధు తెలంగాణ రైతులకు ఆర్థికంగా అండగా ఉంచేందుకే రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రారంభించారు. భూమి ఉన్న ప్రతి రైతుకు కూడా ఎకరాకు పదివేల రూపాయలు ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నాటికి పదకొండు విడతల్లో రైతు బంధు పథకం కింద డబ్బులు అందించారు. గత వానాకాల సీజన్ వరకు డెబ్బై రెండు వేల తొమ్మిది వందల పది కోట్లు ఈ రైతుల ఖాతాలో జమ చేశారు. revanthreddy ప్రభుత్వం కూడా రైతు బంధును యాసంగిలో కొనసాగించింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.